విజయవాడలో జూలై 15, 16న Suman TV health wellness fair ఉచిత మెడికల్ చెకప్.
సాధారణంగా శివాలయంలోకి వెళ్లే ముందు భక్తిగా కూర్చున్న నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ఆయన్ని చూసుకుంటూ ముందుకు నడిస్తే మహాశివుడు సాక్షాత్కరిస్తాడు. అయితే అక్కడ దేవాలయంలో గర్భాలయాన్ని చేరుకునే లోపల ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకునే మహాభాగ్యం కలిగించారు. ఆ విశిష్టమైన దేవాలయం ఎక్కడుంది, దాని విశేషాలను తెలుసుకుందాం రండి. వికారాబాద్ జిల్లాలోని తాండూరు మండలం అంతారం గ్రామం. తాండూరుకు ఓ 4 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ గ్రామంలో ఈ దేవాలయాన్ని భక్తులు భూకైలాసమని పిలుచుకుంటారు. విశాలమైన ప్రాంగణంలో పచ్చని చెట్ల మధ్య కొలువై ఉండే ఈ ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెడుతూనే 65 అడుగుల ఎత్తున్న భారీ శివుడి విగ్రహం ఎదురవుతుంది. ఆయన్ను దర్శనం చేసుకుంటూ మరి కాస్త ముందుకు నడిస్తే భూకైలాస ఆలయం దర్శనమిస్తుంది. ఆ ఆలయం లోపల ఆలయ నిర్మాణాలు ఓ నీటి మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఆ నీటి మార్గంలో ఒకటి తర్వాత ఒకటిగా నయన మనోహరమైన ద్వాదశ జ్యోతిర్లింగాలను ఏర్పాటు చేశారు. ఆ మూర్తులను దర్శించుకుంటూ నడిస్తే గర్భాలయంలో మూల విరాటుడైన మహాశివుడి విగ్రహం కళాకాంతులతో విరాజిల్లుతూ కనుల ముందు నిలుస్తుంది. ఓ తెలియని ఆధ్యాత్మిక అనుభవంతో మనస్సు పులకించిపోతుంది. ఈ వైవిధ్యమైన ఆధ్యాత్మిక వాతావరణంతో పాటు ప్రాంగణంలో భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన వీరభద్రుడు, ఆంజనేయుడు, కాలభైరవుడు, వినాయకుడు, తుల్జా భవానీ, కాళికాదేవి వంటి దేవతా విగ్రహాలను దర్శించుకోవచ్చు. అంతారం తాండాలో ఉండే ఈ ఆలయంలోని పరమశివుడి దర్శనం సకల పాపహరణంగా భక్తులు భావిస్తారు. ఓ పల్లె ప్రాంతంలో ఇంతటి వైవిధ్యంతో నిర్మించిన ఈ ఆలయాన్ని ఆ తాండాలో నివసిస్తున్న వాసు పవార్ నాయక్ అనే ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి నిర్మించారు. ఆయన ఓ 20 ఏళ్ల క్రితం నేపాల్లోని పశుపతినాథుడి ఆలయానికి వెళ్ళాడు. అక్కడ ఏకంగా ఓ 4 సంవత్సరాల పాటు నిత్యం ఆ భోలాశంకరుణ్ణి దర్శించుకుంటూ కాలం గడిపాడు. ఆ సమయంలోనే తాను పుట్టి పెరిగిన పల్లెలో ఓ అద్భుతమైన ఆలయాన్ని కట్టించాలన్న ఆలోచన చేసి అక్కడి నుంచి తిరిగొచ్చారు. ఆయన సంకల్పానికి శంకర్ పవార్ నాయక్ అండగా నిలిచారు. రియల్ ఎస్టేట్ ద్వారా వచ్చే ఆదాయంలో సగభాగాన్ని ఆలయ నిర్మాణానికి కేటాయించాలని డిసైడ్ అయ్యారు. దాతల నుంచి విరాళాలు సేకరించారు. 5 ఎకరాల స్థలంలో ఆలయ నిర్మాణాన్ని 2001లో ప్రారంభించారు. 9 ఏళ్లకు నిర్మాణం పూర్తయింది. భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతోంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
అంటే నార్మల్గా ఏంటంటే మనం ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా దర్శనం చేసుకొని రావడము, ఇది కాస్త వెరైటీగా కాస్త వాటర్లో నడుచుకుంటూ వెళ్ళి రావడం అనేది ఎట్లా అనిపిస్తుంది?
ఇది కొంచెం చాలా కొత్తగా ఉంది. మేము యాక్చువల్గా చాలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇది మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము. నాకు చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపిస్తుంది. ఇలాంటి సిటీలో ఎక్కడ లేదు కాబట్టి ఇది చూడాలని చెప్పని ఇక్కడ వరకు వచ్చాము మేము. మాకు చాలా నచ్చింది.
అంటే జ్యోతిర్లింగాలు 12 అన్న విషయము తెలిసిన విషయమే.
తెలుసు,
అయితే మన దేశంలో వేరే వేరే ప్రాంతాల్లో ఉండడం ఓకే, ఇక్కడ అన్ని జ్యోతిర్లింగాలు ఇక్కడనే వాళ్ళు పెట్టడం కానీ అలాంటి ఉంటే ఎట్లా అనిపిస్తుంది చూసినప్పటి నుంచి?
అన్నీ ఒకటే దగ్గర చూడడం అనేది, అన్నీ ఒకటేసారి చూడడము ఈ జన్మలో కావచ్చు కాకపోవచ్చు, అది అంతా ఇక్కడ చూసి దేవుడిని దర్శించుకున్న ఫీలింగ్ వస్తుంది మాకు. ఇక్కడ శక్తి పీఠాలు కూడా ఉన్నాయని బయట అక్కడ చెప్పడం జరిగింది. మేము ఎంతో దేవుడి దయ మా మీద ఉంది అని మాకు అనిపిస్తుంది.
తేజస్.
ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా ఏ గుడిలైనా లైన్లో నిలబడిపోవడం.
అంటే వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళు ఇంకా చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా
పెద్దవాళ్ళ మీద మేము పిల్లలం చాలా.
ఎప్పుడు ఇలాంటి నీళ్ళలో దర్శనం చేసే ఎక్స్పీరియన్స్ దొరకలేదు. చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడ స్వామికి నిత్య పూజలతో పాటు ప్రతిరోజు రుద్రాభిషేకాన్ని చేస్తారు. మహాశివరాత్రి రోజున వారం రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఆ సమయంలో జరిగే శివపార్వతుల కళ్యాణం, హోమాలు, అభిషేకాలు, ఇతర పూజలతో పాటు గిరిజన మహిళల సాంప్రదాయ నృత్యాలు వంటి ఎన్నో కార్యక్రమాలను చూసేందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన వేలాది భక్తులు భూకైలాసానికి చేరుకుంటారు. భక్తులకు నిత్యాన్నదానం, పేద జంటలకు కళ్యాణం, విద్యార్థుల చదువులకు ఆర్థిక సాయం లాంటి సామాజిక కార్యక్రమాలను కూడా చేపట్టడం మానవ సేవే మాధవ సేవ అన్న భావనకు ప్రతిరూపంగా నిలుస్తోంది. ఓవైపు ఆధ్యాత్మిక ప్రాభవం, మరోవైపు సామాజిక సేవాపదం కలగలిసిన ఈ ఆలయం దివిలో వెలిసిన కైలాసం కోసం అన్నది కాదనలేని నిజం.
లింగ దర్శనానికి వెళ్ళాలంటే మనకు ఎదవారకు నీటిగుంట ప్రవేశం ఉంటుంది. ఆ నీటిలో ప్రవేశిస్తూ లింగాలను దర్శించుకోవాలి. 12 జ్యోతిర్లింగాలు వాటి పేర్లతో కాశీ నుండి తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఇక్కడ అంబాభవాని, గురు సేవాలాల్, శ్రీ రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయులు మరియు 65 అడుగుల శివుడి విగ్రహము మరియు 25 అడుగుల ఆంజనేయ స్వామి, కాలభైరవుడు విగ్రహాలు మరియు నవదుర్గ విగ్రహాలను ప్రతిష్ఠించడము జరిగినది.